Welcome to Praveena's Cookbook. హా, గుమగుమలు. అమ్మ రాసిన వంటల్లో ఈరోజేం వండుతున్నావమ్మా?
Panchgani special sweet corn pakoda. Sweet కార్న్ని లోపల వరకు బాగా చాకుతో చెక్కాలి. ఆ లోపల ఉండే పొట్టు కూడా మనం బాగా కట్ చేసుకోవాలి. 7-8 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పుదీనా, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, 1 టీ స్పూన్ కారం, వీటన్నిటినీ ఈ మొక్కజొన్న గింజల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఒక్క మొక్కజొన్న పొత్తుకి చిటికెడు వంట సోడా, 1 కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు వరిపిండిని వేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా మొక్కజొన్న గింజలకు బాగా పట్టించిన తర్వాత నీళ్లను కొంచెం కొంచెం చిలకరించుకుంటూ పిండిని కలుపుకోవాలి. నీళ్లను ఒకేసారి పొయ్యకూడదు. పలచనైంది అంటే నూనె మొత్తం పీల్చేసుకుంటుంది. చూపించిన విధంగా పిండిని కొంచెం కొంచెం నీళ్లతో కలుపుకుంటూ ఉండాలి. 15 సంవత్సరాల క్రితం Panchgani వెళ్ళినప్పుడు నేను అక్కడ నేర్చుకున్నాను. అక్కడ వాళ్ళు చిన్న చిన్న హట్స్ వేసి ఆ మొక్కజొన్న పొత్తులు అమ్మే చోట ఈ పకోడీలను వేస్తూ ఉంటారు. అసలు ఆ రుచి అయితే నేను ఇప్పటికీ మర్చిపోలేదు. పకోడీని వేసుకోవడానికి వీలుగా చూపించిన విధంగా పిండి కలుపుకుంటే సరిపోతుంది. నూనె బాగా వేడెక్కిన తర్వాత చూపించిన విధంగా పకోడీలను మనకి కావలసిన సైజుని బట్టి వేసుకోవాలి. మొత్తం అన్నిటినీ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. ఎన్నో రకాల పకోడీలు వేస్తూ ఉంటాము, కానీ అన్నిట్లో ఈ స్వీట్ కార్న్ పకోడీ రుచే వేరు. మొక్కజొన్న గింజల్లో ఉండే ఆ చిన్న స్వీట్నెస్కి ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి ఈ అన్ని రుచులు కూడా దీనికి కలిసి ఆ పకోడీలను తింటున్నప్పుడు ఆ రుచినైతే నిజంగానే వర్ణించలేము. చేసుకుని తినాల్సిందే. ఆ మొక్కజొన్న పొత్తుకుండే పొట్టుని ఎందుకు అలా చెక్కి వేస్తున్నారని అడిగినప్పుడు ఆవిడ ఏం చెప్పారు అంటే, ఈ పొట్టు వల్లనే పకోడీలు గుల్లదనమే కాదు చాలా రుచిగా ఉంటాయని చెప్పి అవన్నీ అలా తయారు చేయడం వివరంగా చూపించింది ఆమె. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత పకోడీలను చట్రంలోకి తీసుకోవాలి. వీటిని ఒకసారి రుచి చూసారు అంటే మళ్ళీ మళ్ళీ తయారు చేస్తూనే ఉంటారు. మన ఇష్టాన్ని బట్టి పిండి కలుపుకునేటప్పుడు వాము, జీలకర్రను కూడా వేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన ఈ పకోడీల తయారీ విధానం మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.